ఎప్పుడైనా మనము తేనెను తెచ్చుకున్నప్పుడు ఇది కల్తీదా మంచిదా తెలుసుకోవడానికి ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. తేనెను ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా దూదితో ముంచాలి. ఆ తర్వాత మనము అగ్గిపుల్లతో ఈ దూది మొత్తాన్ని అంటించేసామనుకోండి, అది పూర్తిగా కాలిపోతే మంచి తేనె అని తెలుసుకోవాలి. లేదా ఇలా చిటపటగా అనిపిస్తే మధ్యలోనే ఆగిపోతే అది కల్తీ తేనె అని తెలుసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ దూది అనేది ఇలా పూర్తిగా అంటుకోలేదు, మధ్యలోనే ఆగిపోయింది. కాబట్టి ఇది కల్తీ తేనె అని తెలుసుకోవచ్చు. మనము పచ్చిమిరపకాయలను తెచ్చుకొని ఇలా కవర్లో కంటే ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని దానిపై మనము పసుపును చల్లేసామనుకోండి, ఈ పచ్చిమిర్చి అనేవి ఎర్రగా మారకుండా చాలా రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చిని మనము రెండు వారాల పాటు వాడకుండా అలాగే పెట్టేసామనుకోండి, అవి ఎర్రగా తయారవుతాయి. అలా ఎర్రబడిపోకుండా ఉండాలంటే దానిపై కొద్దిగా పసుపును వేసి వీటన్నిటి కూడా పట్టే విధంగా చూసిన తర్వాత ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, ఎన్ని రోజులైనా ఫ్రెష్గానే ఉంటాయి. నెయ్యిని ఎప్పుడు కానీ ప్లాస్టిక్ వాటిలో కంటే ఇలా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అంతేకాదండి, త్రీ ఫోర్ మంత్స్ వరకు వాడినా కూడా ఎలాంటి స్మెల్ రాకుండా ఉండాలంటే కొద్దిగా బెల్లం ముక్కను వేసి స్టోర్ చేసుకోవాలి. మార్కెట్లో నుంచి మనము ఆకుకూరలను తెచ్చుకొని ఇలా కవర్లో పెట్టేసామనుకోండి, ఆకులు అనేవి త్వరగా మురిగిపోతాయి. అలా మురిగిపోకుండా ఉండాలంటే కాడలను మనము డైరెక్ట్గా నైఫ్తో కట్ చేసి మందంగా ఉండే కవర్ని కానీ ఆన్లైన్లో వచ్చే కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్లు అనేవి ఇలా మందంగా ఉంటాయి. ఈ ఆకుకూరలను ఇలా కవర్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి, ఆకులు అనేవి మురిగిపోకుండా ఉంటాయి. మరొక టిప్, ఇలాంటి శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి మనము గట్టిగా లాగేసామనుకోండి, దాంట్లో ఉండే నాడ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. హడావిడిగా మనము ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా నాడ అనేది లోపలికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చాలా ఈజీగా బయటకు తీయాలంటే ఇలాంటి చిన్న సీజర్ ఉంటుంది కదండి, ఈ సీజర్తో ఇలా లోపలికి పెట్టేసి నాడ ఎక్కడి వరకు ఉందో అక్కడ చూసి ఈ సీజర్ని ఓపెన్ చేసి అప్పుడు నాడను గట్టిగా లాగేసామనుకోండి, దాంట్లో నుంచి నాడ అనేది బయటికి వచ్చేస్తుంది. చూసారు కదండి, ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇలా శారీ పెట్టుకోట్ నుండి నాడను ఈజీగా తీసేయొచ్చు. వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు కానీ బట్టలు మడత పెట్టేటప్పుడు ఈ నాడ పోకుండా ఉండాలంటే ఇలా రెండు కలిపి గట్టిగా ముడి వేసుకోవాలి. మరొక యూస్ఫుల్ టిప్, ఆనియన్స్ని ప్రతిరోజు కట్ చేసేటప్పుడు ఇలా నైఫ్తో నాలుగు పీసులుగా కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన దానికి ఉండే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఒక గిన్నెలోకి పసుపును తీసుకొని దాంట్లో కొబ్బరి నూనెను వేయాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని రెండు పాదాలకు అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వలన మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఒక్కొక్కసారి మనకి అరికాలు అనేవి మంటలుగా అనిపిస్తాయి. అంతేకాదు మనము బట్టలు ఎక్కువగా ఉతికినప్పుడు వేళ్ళ మధ్యలో కూడా పగులు ఏర్పడి నొప్పిగా ఉంటాయి. మంటలు అనేవి చాలా వరకు తగ్గిపోయి కాళ్ళు అనేవి చాలా రిలీఫ్గా అనిపిస్తాయి. మన ఇంట్లో ఇలాంటి రైస్ బ్యాగులు అనేవి వన్ మంత్కి ఒకసారి రైస్ తెచ్చుకున్నప్పుడల్లా మిగిలిపోతాయి. వీటిని వేస్ట్గా బయట పారేయకుండా మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ఒక రైస్ బ్యాగ్ని తీసుకొని ఇలా సైడ్లో టూ సైడ్స్ కూడా ఇలా సీజర్తో కట్ చేసుకోవాలి. అలాగే మరొక రైస్ బ్యాగ్ని కూడా తీసుకొని మొదటి రైస్ బ్యాగ్ను ఎలా కట్ చేసుకున్నామో అలాగే ఇలా టూ సైడ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వలన మనకి ఇది ఇలా ఓపెన్ అయిపోతుంది. ముందుగా ఒక రైస్ బ్యాగ్ని కట్ చేసాం కదండి, ఆ తర్వాత కట్ చేసిన రైస్ బ్యాగ్ని ఇలా జాయిన్ చేసుకోవడానికి వాటి చివరి భాగాన్ని ఇలా పెట్టేసుకొని అక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మిషన్ ఉంటే మిషన్తో కానీ మనము లేదా చేత్తో కానీ ఈజీగానే వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా విడిపోకుండా ఉండడానికి రెండు బ్యాగ్లను కూడా అటాచ్ చేసుకున్నాం. రెండు రైస్ బ్యాగ్లను అటాచ్ చేసుకున్నాం కాబట్టి ఇది చాలా పెద్దదిగా అనిపిస్తుందండి. అయితే మనము ఇప్పుడు వీటిని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మలుచుకోవాలి. ఇలా మనము ఎన్ని గదులను మలుచుకోవాలంటే అన్ని గదులు వస్తాయండి. అయితే మీరు ఇందులో ఏది పెట్టుకోవాలనుకుంటే దానికి సంబంధించిన సైజును చూసి ఇక్కడ ముందుగానే మనము ఇలా రైస్ బ్యాగ్ని మలుచుకొని అప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నామనుకోండి, ఏది పెట్టుకోవాలంటే దానిని ఈజీగా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒకటి నుంచి ఇరవై వరకు తీసుకున్నానండి. నేను ఇందులో చెప్పులను పెట్టుకోవడానికి ఈ రైస్ బ్యాగ్ని తీసుకున్నాను. ఇందులో ఎన్ని జతలైనా చెప్పులను పెట్టుకోవచ్చు. ఇలా మలుచుకున్న దానికి సైడ్లో టూ సైడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసి చూపించానండి. చూసారు కదండి, ఇలా ఒకటి చూస్తే మీకు అర్థమవుతుంది. తర్వాత మనము రెండో దానిని కూడా ఇలా కొలుచుకున్న దానిని బట్టి ఇలా మలుచుకొని టూ సైడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసాం కాబట్టి ఈ రైస్ బ్యాగ్ మొత్తం కూడా మనకి ఇలా గదులలాగా కనిపిస్తాయి. మనము లోపట సైజుని బట్టి తీసుకోవాలండి. లోపట ఏమైనా పెట్టుకోవడానికి సైజును మాత్రం ఎక్కువగానే తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా కరెక్ట్గా మధ్యలో ఒక లైన్ గీసుకొని మనము ఒక స్టిచ్చింగ్ కూడా చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఇలా పెన్ తీసుకొని ఏదైనా స్కేలును కానీ ఏదైనా ఇలాంటి బాక్స్ని తీసుకొని కరెక్ట్ సైజుని చూసి మధ్యలో ఇలా లైన్ వేసుకోవాలి.
ఇప్పుడు స్ట్రేట్గా లైన్ గీసుకున్నాం కదండి, దాని వెంబడే మనము నిడిల్తో స్టిచ్చింగ్ వేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మీకు ప్రతి గది కూడా ఇలా సపరేట్గా కనిపిస్తుంది. దీనిని ఇలా రివర్స్లో తీసుకున్నాక మరొక రైస్ బ్యాగ్ని మనము స్టార్టింగ్ ఎలా కట్ చేసుకున్నామో సైడ్స్ అలా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్న ఈ రైస్ బ్యాగుకు కొద్దిగా కింది భాగాన ఇలా మనము మరొక స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము రైస్ బ్యాగ్ని ఎందుకు అటాచ్ చేసామంటే ముందుగా మనము ఇక్కడ గదులలాగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి, అది కనబడకుండా ఉండటానికి ఈ స్టిచ్చింగ్ వేసుకున్నామండి. అది లాస్ట్లో మీకు అర్థమవుతుంది. తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, మధ్యలో ఇక్కడ కొద్దిగా రైస్ బ్యాగ్ని మలుచుకొని మరొక స్టిచ్చింగ్ని వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మనం అటాచ్ చేసిన రైస్ బ్యాగ్ ఉంది కదండి, దానిని ఇలా క్లోజ్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంతకుముందు ఈ రైస్ బ్యాగ్ని ఎందుకు అటాచ్ చేసామనుకున్నారు కదా, ఇలా మనము ఈ రైస్ బ్యాగ్లో ఏది పెట్టుకున్నా కూడా కనబడకుండా ఉండటానికి ఇలా రైస్ బ్యాగ్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము ఇలాంటి గదులలో ఏవైనా పెట్టుకోవడానికి వీలు ఉంటుంది. మనము ఈ గదులను చిన్న చిన్నగా మలుచుకుంటే మనకి ఎన్ని గదులనైనా తయారు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలాంటి కార్డ్బోర్డ్ రోల్ని కానీ ప్లాస్టిక్ పైపులు ఉంటాయి కదండి, అలాంటి పైపులను కూడా తీసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్న మధ్యలో ఇలా ఒక తాడును కానీ ఏదైనా పిల్లల నైట్ ప్యాంట్స్కి వచ్చే నాడలు ఉంటాయి కదండి, వాటినైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాడును మనము ఇలా కార్డ్బోర్డ్ రోల్లో పెట్టేసుకొని ఆ తర్వాత మనము ఇలా రైస్ బ్యాగ్లో పెట్టేసుకొని ముడి వేసుకున్నాక అప్పుడు మనము ఏదైనా హూకు కానీ మేకుకు కానీ తగిలించేసామనుకోండి, చూడడానికి కూడా చాలా అందంగా కనబడుతుంది. కింద పడే అవకాశం కూడా అసలుకే ఉండదు. ఇలా ముడి వేసుకున్న రైస్ బ్యాగ్ని వీలు ఉన్న వాళ్ళు బయట కానీ లేదా ఇంట్లో కానీ ఈజీగా తగిలించుకోవచ్చు. చివర్లో మనము స్టిచ్చింగ్ చేసుకున్న రైస్ బ్యాగ్ ఉంది కదండి, మనము కనబడకుండా ఉండటానికి వేసుకున్న ఈ రైస్ బ్యాగ్ సైజును చూసి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చూసి ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ బ్యాగ్ని మనము ఏదైనా హూకు కానీ మేకుకు కానీ తగిలించేసి దీంట్లో మనము ఏదైనా పెట్టుకోవడానికి వీలు ఉంటుంది. బయట ఇలాంటి చెప్పుల కవర్ని కానీ స్టాండ్ని కానీ తీసుకున్నామనుకోండి, ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు కూడా ఉంటుంది. ఇలా మనము వేస్ట్గా ఉన్న రైస్ బ్యాగ్తో ఇలా పైసా ఖర్చు లేకుండా చెప్పుల స్టాండ్ని కూడా తయారు చేసుకోవచ్చు. దాదాపుగా దీంట్లో ఎనిమిది జతల వరకు కూడా పెట్టుకోవచ్చండి. మీరు ఇంకా మరికొద్దిగా మలుచుకొని గదులుగా చేసుకున్నారనుకోండి, పన్నెండు గదులను కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, వేస్ట్గా ఉన్న రైస్ బ్యాగులతో మనము చెప్పులనే కాదండి, ఇంట్లోకి సంబంధించిన వేటినైనా పెట్టుకోవడానికి వీలు ఉంటుంది.
ఇలాంటి రైస్ బ్యాగులతో నేను మరొక వీడియోను కూడా నా ఛానల్లో పెట్టేశానండి. ఇలాంటి రైస్ బ్యాగులతో మీరు కూడా తయారు చేసుకోవాలంటే ఆ వీడియోని కూడా చూసేయండి. చూసారు కదండి, చెప్పులన్నింటినీ కూడా మనము ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎవరికి కనబడకుండా ఉండాలంటే కూడా మనము వెనుక మరొక రైస్ బ్యాగ్ని స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి, దానిని ఇలా క్లోజ్ చేసామనుకోండి, మనము ఇందులో ఏది పెట్టినా కూడా తెలియకుండా నీట్గా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. ఈజీగా తీయడానికి మనకే కాదండి, పిల్లలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. ఈ యూస్ఫుల్ టిప్ మీకు కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే please subscribe Siri cooking and vlogs. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.